చంద్రబాబును చూడడానికి $1000. అమెరికాలో చంద్రన్న దర్శనానికి తెలుగోళ్ల జేబులకి చిల్లు. అధికారిక పర్యటనలో వసూలు వ్యవహారంపై NRIలు విస్మయం. అమరావతిని సింగపూర్లా కడతా, ఏపీని America లో మార్చేస్తా, Bilgate నా వల్లే హైదరాబాద్ వచ్చాడు, Sathya Nadella నేనే ప్రోత్సహించా. ఈ ట్రేడ్ మార్క్ డైలాగ్స్ ఎవరివో తెలుసు కదా. అవును, ఆ ఘనత వహించిన చంద్రబాబు గారు మరోసారి America పర్యటన వెళ్తున్నారు. ఇందులో వింతేమీ లేదు. కానీ ఆయన పర్యటన కోసం తెలుగు తమ్ముళ్ళు చెప్పుకునే కొందరు చేస్తున్న ఏర్పాట్లు, విన్యాసాలు చూస్తే మాత్రం హవ్వా అని విస్తుపోవాల్సిందే. పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా AP CM Chandrababu Naidu నేతృత్వంలోని బృందం మే 3 నుంచి 12 వరకు America లో పర్యటించనుంది. ఈ క్రమంలోనే బాబు పాల్గొనే సభలకు ఆహ్వానాలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవైపు ప్రవేశం ఉచితం అంటూనే మరోవైపు $1000 చెల్లిస్తే బాబు గారి సభలో ముందు వరుస సీట్లో కూర్చోవచ్చు లాంటి బంపర్ ఆఫర్లు ప్రకటించారు. ఈ ఆఫర్లు చూసి NRIలంతా విస్తుపోతున్నారు. ఇదేమైనా నిధుల సేకరణ సభ మరొకట అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఉచిత ప్రవేశానికి కూడా బోల్డంత తంతు ఉంది. సదరు NRIలు ఏ ఊర్లో పుట్టారు, ఫోన్ నెంబరు, ఈమెయిల్ తదితర వివరాలన్నీ విధిగా సమర్పిస్తే తప్ప ఉచిత ప్రవేశానికి అవకాశం లేదు. ప్రభుత్వ నిధులతో ముఖ్యమంత్రి America లో అధికారికంగా పర్యటిస్తుంటే సభ నిర్వాహకుల రూపంలో తెలుగు తమ్ముల అత్యుత్సాహం సర్వత్రా విస్మయం కలిగిస్తుంది. బ్రాడ్వే షో తరహాలో చంద్రబాబును దగ్గర నుండి చూడడానికి ముందు వరుస సీట్లకి ధర కట్టడమనే ఐడియా సృష్టికర్త ఎవరో గానీ చూడబోతే హైటెక్ బాబు గారికి తగినట్లే పరమానందయ్య శిష్యులు తయారయ్యారు అని ప్రవాసాంధ్రులు నవ్వుకుంటున్నారు.
For more videos, please subscribe our channel.